జగనే రాష్ట్రాన్ని నాశనం చేశాడని ఈడే చెప్పేస్తున్నాడు. ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎక్కడెక్కడ వచ్చినాయి, ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి, ఎన్ని వేల మందికి ఉద్యోగాలు కలిగినాయి, అక్కడ ఆ పరిశ్రమల ద్వారాగా ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి చెప్పు. చెప్పడం మానేసి నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను చెప్తానంటారు కానీ చెప్పడం. అందరూ అంద అదే తోవ. ఈ YSRCP పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, సాక్షిలో మాట్లాడే జర్నలిస్ట్ కానీ, యాంకర్లు కానీ అందరిది అదే తోవ. సరే, Chandrababu naidu గారు కియా అని చెప్పుకుంటున్నారు. అవును చెప్పుకుంటున్నాము. కియాతో పాటు ఇంకా అనేక పరిశ్రమలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. కియా ఎందుకు అంత ఫేమస్ అయ్యింది, ఎందుకు పదపద్దాకా ప్రస్తావన వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఉన్నాడు కదా, ఒక లెటర్ ఒకటి తీసుకొచ్చి చదివి వినిపించేసాడు, ఒక పిట్టగా ఒకటి చెప్పించాడు, గుర్తుందా? అందుకు ఫేమస్ అయిందన్నమాట. అర్థమైందా? ఇంకా ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి అలాంటివి. దాని గురించి మాట్లాడు ఇక్కడ చెప్పొచ్చు కదా. ఇప్పుడు గవర్నర్ గారి ప్రసంగంలో అబద్ధాలు ఉన్నాయి, పరిశ్రమలు వెళ్ళిపోయినాయి అని, లేదంటే ఇంకోటనో ఇంకోటనో మాట్లాడారు. నీ దగ్గర వాస్తవాలు ఉన్నాయంటున్నావు, లిస్ట్ ఉందంటున్నావు, చెప్తే కాదా? నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను చెప్పు, ఎవడొద్దన్నాడు, నేను కాదన్నావా? వివరించే ప్రయత్నం చేయి, మేము కూడా తెలుసుకుంటాం. ఓహో, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో రాష్ట్రానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి అంట, ఇగో ఇన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఇన్ని వేల మందికో ఇన్ని వందల మందికో ఉపాధి కలిగింది అని మేము కూడా తెలుసుకుంటాం కదా, తెలుసుద్ది కదా. చెప్తానంటాడు కానీ చెప్పడు. ఇది అలాగే అంటాడు, అన్నీ ఇలాగే మాట్లాడతాడు. నేను చెప్తాను అంటాడు, చెప్పురా బాబు అంటే చెప్పడు. లిస్ట్ ఉంది అంటాడు, మరి ఏం చేసుకుంటావు? లిస్టు దాచేసుకుంటారా? లిస్టు మీ జోబులో పెట్టుకునే ఉపయోగం ఏముంది? ప్రజలకు తెలియాలి కదా. ఏ ఒక్క YCP నాయకుడైనా సరే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లేదు సరే వదిలేసి అవన్నీ పక్కన పెట్టేసి ఎన్నికల ముందైనా సరే, ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలం పాటు పరిపాలించాడు కదా, ఈ ఐదేళ్ల కాలం పరిపాలనలో రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు ఇగో లిస్ట్ ఇది, ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు మేము తీసుకొచ్చాము, కొన్ని వందల మందికో కొన్ని వేల మందికో ఉపాధి మేము కల్పించామని ఏ ఒక్క నాయకుడైనా లేదంటే మీ జగన్మోహన్ రెడ్డి అయినా సరే చెప్పుకోగలిగాడా? ఎక్కడ చెప్పలేదు కదా, చెప్పుకోలేరు కదా. ఒక్క పరిశ్రమ ఒక్కటంటే ఒక్కటే, ఇంకా ఉన్న పరిశ్రమలు తరిమేశారు. ఉదాహరణకి అమర్ రాజా, సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నాడు? మేమే దండం పెట్టి వెళ్ళిపోమంటున్నాం అన్నాడు, పొమ్మంటున్నాం అన్నారు, ఇబ్బందులు కలిగించారు. కలిగించారా లేదా? ఇప్పుడు తెలంగాణలో పెట్టుబడులు పెట్టింది. తెలంగాణలో పెట్టుబడులు పెట్టినా సరే మళ్ళీ దాని మీద ఎలా ఏడుపేంటి? ఇగో తెలుగుదేశం నాయకుడు అయ్యి ఉండి తెలంగాణలో పెట్టుబడులు పెడుతున్నారు, ఏపీలో పెట్టట్లేదు అని. ఆయన ఇప్పుడు వెళ్ళాడు అక్కడికి, మీరు ఇక్కడి నుంచి పొమ్మన్న తర్వాత అక్కడ పెట్టుబడులు పెట్టుకున్నాడు ఆయన. కేటీఆర్ కేటీఆర్ని కలిసారు, వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు, ఆయన పక్కన పెట్టేసండి, అది మళ్ళీ పెద్ద ఇష్యూ.
మరి మీరు తీసుకొచ్చిన పరిశ్రమలు ఏవా ఏవయ్యా అంటే దానికి సమాధానాలు ఉండవు. ఇంకా మాట్లాడుతున్నారు చూడండి, వినిపిస్తా. నేను అందుకే అంటాను జర్నలిస్టు కాదని. నిన్న గవర్నర్ గారి ప్రసంగం అయింది, అవునా? ఈరోజు రేపు ఎల్లుండు ఇంకా మూడు రోజులు నాలుగు రోజులు అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి జరుగుతాయి కదా. ఈ సమావేశాల్లో ముందు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పరిపాలన ఏదైతే ఉందో, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు కదా, అప్పులమయం చేసేసాడు కదా, అవునా? దోచుకున్న కాడికి దోచుకున్నాడు, రాష్ట్రాన్ని అప్పుల కుప్పలో నెట్టేసాడు, అప్పుల కుప్ప చేసి పెట్టేశాడు. అవన్నీ ప్రజల ముందు ఉంచి ఆ తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది అన్నీ క్లారిటీగా చెప్తారు. తొందరపడిపోమాక, అదే ఎవరిని అడిగినా అదే చెప్తారు. మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, మళ్ళీ దాన్ని ఇదే చెప్పబోతున్నారంటే అదే చెప్తారు. అక్కడ రాష్ట్రాన్ని అప్పులమయం చేసాడని మీకు కూడా తెలుసు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసాడని చెప్పేసి మీకు కూడా తెలుసు, ఎవరు మాట్లాడినా అదే మాట్లాడుతున్నారని చెప్పేసి మీకు కూడా తెలుసు. రాజకీయ విశ్లేషకులు కావచ్చు, మేధావులు కావచ్చు, అందరూ మాట్లాడేది అదే అని చెప్పేసి మీకు కూడా తెలుసు. రేపు రేపు అసెంబ్లీలో మాట్లాడకపోవడానికి ఇదే ఉంది, ఖచ్చితంగా మాట్లాడతారు. ప్రజల ముందు ఉంచాలి కదమ్మా, చెప్పాలి కదమ్మా వాళ్ళకి, ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయాలి కదా. చేయకుండా ఎలా ఉంటారు? ముందే నువ్వేమైనా ఊహించి చెప్పేస్తున్నట్టు పెద్ద ఫీలింగ్ ఏం కాదు, చెప్తారు ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి ఎంత దరిద్రపు కొట్టు పరిపాలన చేసాడో, రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేశాడో అన్నీ ముందుంచుతాడు. ఇంకా పథకాల గురించి మాట్లాడుతున్నావు, నీకు అసలు సిగ్గు శరమైనా ఉందా అసలు? జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో మే నెలలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. అమ్మఒడి ఎప్పుడు మొదలుపెట్టాడు? ఎప్పటి నుంచి ఇచ్చాడు? పథకాలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసాడు? రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ చేశాడు, అవునా? ఏ పథకం అయినా సరే నాలుగేళ్ళేగా ఇచ్చింది. ఇగో ఐదేళ్ళు ఈ పథకాన్ని ఇచ్చాడని చెప్పేసి ఒక పథకం చూపించు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఐదేళ్ళు పరిపాలించాడు కదా రాష్ట్రాన్ని. ఇగో ఈ పథకం ఐదేళ్ళు ఇచ్చాడు, అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, విద్యాదీవెన కావచ్చు, ఇంకా కొన్ని పథకాలు ఏవైతే ఉన్నాయో ఇది ఒక ముక్క చూపించి ఎక్కడైనా ఉంటే ఉందేమో. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే ఎప్పుడైనా ఇవ్వచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. Chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉంటే మాత్రం తెల్లారేసప్పటికి అన్ని అద్భుతాలు జరిగిపోవాలా. అన్నీ అద్భుతాలే, మామూలు అద్భుతాలు కాదు. యాభై రోజులు అయింది, ఇంకా రెండు నెలలు కూడా పూర్తి అవ్వాలా. Chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేసి రెండు నెలలు కూడా పూర్తి కాలా. అప్పుడే ఏడుపులు, పెడబొబ్బలు, ఏదో జరిగిపోయింది, అభివృద్ధి ఎక్కడైపోయింది, ఏమైపోయింది, పరిశ్రమలు ఏమైపోయినాయి, పెట్టుబడులు ఏమైపోయినాయి, బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టట్లేదు? కంగారు పడితే ఎలాగ అబ్బాయి, అన్నీ వస్తాయి. మనం ఈలోపు గుడ్డలు చించేసుకొని నవ్వుల పాలు అయిపోవడం తప్పితే అన్నీ బయటకు వస్తాయి. మీ భాగోతం కూడా బయటకు వచ్చింది. ఇవాళ అసెంబ్లీకి రావడానికి మీ వాడు ఢిల్లీకి పారిపోతున్నాడు, దాని గురించి ఎందుకు మాట్లాడరు అంటే మాట్లాడరు. వీళ్ళు మాట్లాడితే పరిశ్రమలు వచ్చేసినాయి, పెట్టుబడులు వచ్చేసినాయి అంటే ఎక్కడ వచ్చేసినాయి అంటే దానికి సమాధానాలు ఒకడో చెప్పడు.
ఒక్కడు ఎప్పుడు సమాధానం ముందు వాటికి సమాధానం ఏడంటే, వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టాడు, పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసినాయి అన్నాడు. మన పేటీఎం గొర్రెలు అందరికీ సూటు బూటేసి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోతే వాళ్ళ మధ్యాహ్నానికి పూట భోజనాన్ని కొట్టుకున్నారు అక్కడ. ఆ పూట భోజనాన్ని కొట్టుకున్నప్పుడే మేము చెప్పాం, ఇదంతా పెద్ద ఫేక్ రా బాబు, డమ్మీ ఇది, సమ్మిట్ లేదు బొక్క లేదు. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ పేటీఎం గొర్రెలకి సూటు బూటేసి తీసుకెళ్ళిపోయాడు అక్కడికి, అలా ఏమో భోజనాలు కొట్టుకుంటున్నారు అక్కడ, ఇది ఎక్కడ దిక్కుమాలిన సమ్మిట్ అని చెప్పేసి అని. అసెంబ్లీలో కూడా చెప్పాడు కదా, ఇగో మేము పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చేసాము, కొన్ని కంపెనీలతో ఎంఓయూలు కూడా కుదిర్చేసుకున్నాము అన్నాడా? స్థలాలు కేటాయించావు అన్నాడు, అదన్నాడు ఇదన్నాడు, రాయితీలు ఇచ్చేసావు అన్నాడు. ఇది ఎన్ని పరిశ్రమలు వచ్చిన లిస్టు చెప్పు, లిస్టు చెప్పండి అంటే వాడికి సమాధానాలు చెప్పరు. ఇక నువ్వు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పాలా?